అందాల ముద్దుగుమ్మ Rakul Preet Singh గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈ బ్యూటీ తెలుగులో అంతగా సినిమాలు చేయకపోయినప్పటికీ Social Media లో యాక్టివ్గా ఉంటూ తన అందచందాలతో అందరినీ దోచేస్తుంది. తాజాగా ఈ బ్యూటీ హాలీవుడ్ బ్యూటీలా రెడీ అయ్యి తన అందంతో అందరినీ ఆకట్టుకుంటుంది. మరి మీరు చూసేయండి ఆ ఫొటోస్. బ్యూటీ Rakul Preet Singh గురించి ఎంత చెప్పినా తక్కువే. అందం, అభినయం ఈ ముద్దుగుమ్మ సొంతం. ఇక ఈ నటి వెంకటాద్రి ఎక్స్ప్రెస్ సినిమాతో తెలుగు వెండితెరపైకి అడుగుపెట్టి తన నటన, అందంతో ఎంతో మంది మదిని దోచుకుంది. ఈ మూవీతో మంచి క్రేజ్ సొంతం చేసుకుంది. ఇక ఈ సినిమా తర్వాత ఈ బ్యూటీకి వరసగా అవకాశాలు తలుపు తట్టాయి. ముఖ్యంగా Tollywood స్టార్ హీరోల సరసన ఛాన్స్ కొట్టేసింది. వరసగా మూవీస్ చేస్తూ బ్లాక్ బస్టర్ హిట్స్ అందుకుంటూ Tollywood స్టార్ హీరోయిన్గా తన సత్తా చాటింది. కానీ తర్వాత ఈ బ్యూటీకి వరసగా అవకాశాలు తగ్గడంతో Tollywood కు గుడ్ బై చెప్పి Bollywood వైపు వెళ్లిపోయింది. ఇక అక్కడ సినిమాలు చేస్తూ ప్రముఖ నటుడు, నిర్మాత జాకీ భగ్నానిని ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయానికి తెలిసిందే. ఇక పెళ్లి తర్వాత ఈ బ్యూటీ సినిమాలు ఎక్కువగా చేయకపోయినప్పటికీ బిజినెస్లు చూసుకుంటూ చాలా బిజీ అయిపోయింది. అలాగే సినిమాల పరంగా తన అభిమానులకు దూరం ఉన్న ఈ చిన్నది Social Media లో మాత్రం ఎప్పుడూ తన అభిమానులను ఆకట్టుకుంటూనే ఉంటుంది. తాజాగా ఈ బ్యూటీ ఓ కవర్ పేజీ కోసం దిగిన ఫొటోస్ తన ఇన్స్టాలో షేర్ చేసింది. అందులో ఈ అమ్మడును చూస్తే మతిపోవాల్సిందే. అంత అందంగా దేవక కన్యలా, మహారాణిలా కనిపిస్తూ అందరినీ ఆకట్టుకుంది. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫోటో నెటిజన్స్ను తెగ ఆకట్టుకుంటున్నాయి. ఇక వీటిని చూసిన కొందరు అచ్చం హాలీవుడ్ నటిలా ఉన్నావంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఇక ఈ ఫోటోల్లో రకుల్ Black Saree, డిఫరెంట్ డిజైన్స్తో తయారు చేసిన డ్రెస్సెస్, క్రౌన్ ధరించి ప్రతి ఒక్కరినీ ఆకట్టుకుంది. దీంతో ఈ ఫొటోస్ నెట్టింట తెగ ట్రెండ్ అవుతున్నాయి.